హాయ్ అండి, good morning. Welcome to my channel cooking with Likitha. ఇవాళ నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నా. కొబ్బరి పచ్చడిలో అంటే చాలా రకాలు చేస్తారు కదా కొబ్బరి పచ్చడి. ఇవాళ నేను ఎండుమిర్చి వేసి చేస్తున్నా, పచ్చిమిర్చి వేసి చేస్తారు. ఇంకా అంటే నాకు తెలిసి అంటే నేనే ఒక నాలుగైదు రకాలు చేస్తాను కొబ్బరి పచ్చడి. దాంట్లో నా ఛానల్లో ఫస్ట్ రకం ఇది కొబ్బరి పచ్చడి. దానికోసం ఇన్ని ఎండుమిరపకాయలు, ఒక పది ఎండుమిరపకాయలు కాదు కాదు ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయలు ఉన్నాయి. ఫస్ట్ కొంచెం కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇది ఓన్లీ పప్పులు వేయించడానికి మాత్రమే సరిపోతుంది, ఇంతే ఒక్క చుక్క వేసినామా అంటే వేసినాం. తర్వాత మినప్పప్పు, ఇది పొట్టు పప్పు, కొంచెం ఎక్కువే పడతాయి పప్పులు. అంటే ఒక ఇప్పుడు ఇంత ఇంత త్రీ ఇగో ఇంత ఇంత త్రీ ఫోర్ టైమ్స్ వేసిన. ఇగో ఇంత పప్పు ఉంది. నేను ఒక కొబ్బరికాయతో చేస్తున్నా, అంటే రెండు ముక్కలు కొబ్బరికాయవి. ఇగో ఇంత శనగపప్పు, అంటే ఒక చిన్న బౌల్ అనుకోండి, వెయిట్ వైజ్గా చూసుకుంటే ఒక థర్టీ గ్రామ్స్ అట్లా వస్తుంది. తర్వాత కొన్ని ఒక ఏడెనిమిది మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇన్ని అంటే ఒక పది ఇరవై అన్నీ ఆవాలంతే. ఈ మంచిగా ఫ్రై చేయాలి. పప్పు ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది, తెలిసిపోతుంటుంది. తొందరగానే ఫ్రై అవుతుంది, ఒక టూ త్రీ మినిట్స్ అంతే, ఎక్కువసేపు ఏం పట్టదు. మంచి టేస్ట్ ఉంటుంది కొబ్బరి పచ్చడి. అంటే ఏ కొబ్బరి పచ్చడి కూడా బాగుంటుంది, ఇదో రకం అదో రకం అంతే. ఇంత ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉండి ఉంటుంది అదొక పప్పు, అంటే మినపప్పు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, శనగపప్పు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. మీకు బౌల్ చూపెట్టానా లేకపోతే ఇగో ఈ బౌల్ అంతా దీనికి బోడకి, అంటే ఇట్లా ఇట్లా నిండుగా కాదు, ఇట్లా లెవెల్గా. ఇన్ని ఎల్లిపాయలు ఒలిచినవేవి ఒక పది ఎల్లిపాయలు. నెక్స్ట్ ఈ ఎండుమిర్చి, తర్వాత ఇంతే ఇంత చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత. ఇవన్నీ మంచిగా ఫ్రై చేయాలా. తర్వాత కొబ్బరి, ఇది చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా, మళ్ళీ గ్రైండర్లో మిక్సీలో వేసినప్పుడు సతాయిస్తుంది అని చెప్పి. ఇది ఒక కొబ్బరికాయ, పాపం నా ఫ్రెండ్ తెచ్చిస్తుంది కొబ్బరికాయ, నాకు ఇష్టమని. నాకు కొబ్బరి స్వీట్ అన్నా కొబ్బరి పచ్చడి అన్నా కొబ్బరితో చేసేటి కొంచెం ఎక్కువే ఇష్టం, ఎందుకో మరి మంచిగా అనిపిస్తుంది నాకు. ఇవి మంచిగా ఫ్రై చేయాలి, ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి చట్నీకి, కానీ ఓపికగా చేయాలి. ఎందుకంటే ఏవి ఎంత ఫ్రై అవ్వాలనో అంత ఫ్రై చేస్తేనే దీని అథెంటిక్ ఫ్లేవర్, అంటే యాక్చువల్గా ఎట్లా టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుంది. నాకు ఈ అథెంటిక్ అనే మాట ఎందుకో బాగా రాయల్గా స్టైలిష్గా అనిపిస్తుంది, ఎందుకేమో.
మంచిగా ఫ్రై చేయండి ఒక టూ త్రీ మినిట్స్. అయిపోయింది ఇక ఫ్రై సరిపోతుంది ఇంత. అంటే మనకు కొబ్బరి ఫ్రై అవ్వాల్సిన, మొత్తం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఇక చూడండి, కొంచెం కొబ్బరిలోని పచ్చిదనం కొంచెం పోవడానికి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇవి కొంచెం చల్లారనివ్వాల, మంచిగా చల్లారాల. లేకపోతే ఎండుమిర్చి అనేది మంచిగా చల్లారలేవనుకోండి, ఎండుమిర్చి మొత్తం ముక్కలు కాకుండా అంత వక్కలు వక్కలు అంటే సన్న సన్న ఇంత ఇంత ముక్కలు ఉండిపోతాయి, అట్లా టేస్ట్ బాగుండదు. అదే మొత్తం సన్నగా గ్రైండ్ అయిపోయి సన్నగా గ్రైండ్ కావాలి అంటే మంచిగా చల్లారాల, ఓకేనా? కొంచెంసేపు చల్లారబెడదాం. ఇప్పుడు ఈ జార్లో వేసేస్తా కొంచెం చల్లారే వరకు, ఎందుకంటే నేను అప్పటి వరకు తాలింపు పెట్టేస్తా చట్నీకి, మళ్ళీ టైం అయిపోతుంది కదా. మెల్లగా ఒకటి ఇంకొకటి చేస్తేనే పనులు టైం సరిపోతుంది. ఒకటి అయినాక చేద్దాం, దీన్నే చూద్దాం అంటే టైం సరిపోదు పొద్దున పూట. కాబట్టి ఇది ఇందులో వేసేసి ఫస్ట్ తాలింపు పెట్టేస్తా. పెద్ద జార్లో వేసిన ఆయనతో అందులో పడతలేదు, మళ్ళీ గ్రైండ్ కాదేమోనని భయంతో పెద్ద జార్లో వేసేసిన. ఇప్పుడు సాల్ట్, ఇగో ఇంత సాల్ట్ సరిపోతుంది. ఒకవేళ మనకు సరిపోలేదు అనుకున్నా మళ్ళీ కూడా వేసుకోవచ్చు కదా, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టేస్తా. నా స్పూన్తోని ఒక త్రీ స్పూన్స్ వేసిన ఆయిల్, ఇదిగోండి ఇంత. ఇది కొంచెం వేడి కానివ్వండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, మీకు పొగలు వస్తున్నాయి, అది కూడా కనిపిస్తుంది. ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర. దేనికైనా తాలింపే అందం కాబట్టి కొంచెం తాలింపు గింజలు అవన్నీ ఎక్కువ వేస్తున్నా. నెక్స్ట్ మనం ఆల్రెడీ దాంట్లో మినపప్పు వేసినాం, కానీ ఏదో ఇది ఒక ఫ్లేవర్ కోసం అంతే. తర్వాత కొంచెం ఒక్కటే చుక్కంత పసుపు, ఎక్కువ పసుపు వేయొద్దు, ఎందుకంటే లైట్ కలర్ రావాలి మనకి, డార్క్ కలర్ రావద్దు. నెక్స్ట్ కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, సరిపోతుంది, ఆ వేడికి అది ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి మొత్తం గ్రైండ్ చేసుకొచ్చిన మెత్తగా. ఇప్పుడు ఇది మొత్తం ఈ ఆయిల్లో వేసేస్తా. అంటే స్టవ్ ఆన్లో లేదు, స్టవ్ ఆఫ్ చేసేసిన, మనకు వేడితోనే అవసరం లేదు ఇంకా. కానీ ఈ ఆయిల్ మొత్తం మంచిగా కలిపి వస్తుందని పెద్ద దాంట్లోనే వేసేస్తున్నా. మళ్ళీ దీంట్లో అన్నం కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది మీకు తెలుసు కదా, అందుకే అందులో అన్నం కలుపుకొని తిందామని చెప్పి దాంట్లోనే కలిపేస్తున్నా. దీంట్లోంచి మొత్తం నీట్గా తీస్తా ఒక టూ త్రీ మినిట్స్. ఇప్పుడు మనం వేసిన కొబ్బరి మొత్తం దీనికి మంచిగా కలిసేటట్టు మంచిగా కలపాలి. మనం వేసినాం కదా ఆయిల్, పప్పులు, కల్లెమాకు ఇవన్నీ. మీకు కొంచెం కొన్ని మిక్సీలు మంచిగా గ్రైండ్ కావు కదా, అప్పుడు కొన్ని వాటర్ పోసి కూడా గ్రైండ్ చేయొచ్చు. కానీ వేడి నీళ్ళు పోయాలా, బయట పెట్టుకోవాలి చట్నీని నిల్వ ఉండాలి అంటే. ఫ్రిడ్జ్లో పెట్టేది ఉంటే ఏ నీళ్ళు పోసినా పర్లేదు. ఇప్పుడు దీంట్లో అన్నం కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేను కొంచెం టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎట్లుందో.
ఆహా, సూపర్ అంటే సూపర్. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. అది కూడా మీకు అన్నం కలిపింది చూపిస్తా, ఓకేనా? చూడండి, ఇవాళ మా కొబ్బరి పచ్చడి చాలా అంటే చాలా బాగుంది కదా. ఓకే, మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్ అండి.